Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. ప్రతిరోజు ఉదయకాల సమయమే దేవుడు తన యొక్క అద్భుతమైన వాగ్దానాల ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు, మనందరినీ బలపరుస్తుంటున్నాడు, ఆదరిస్తుంటున్నాడు. ఈ అంత్య దినాల్లో మనం ఉంటున్నాము. దేవుని రాకడ అతి సమీపంలో ఉంటున్న దినాల్లో ఉంటున్నాం. మనం దేవునికి దగ్గరగా జీవించాలి, దేవునితో సన్నిహిత సంబంధము కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయకాలం లేవంగానే దేవునితో గడిపి నువ్వు ఆయా పనులు చేసుకుంటున్నప్పుడు దేవుని యొక్క సన్నిధి నీతో కూడా ఆ రోజంతా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు దేవునితో సమయాన్ని గడుపుదాం, దేవుని యొక్క దీవెనలను పొందుకుందాం. దేవుడు మనకి ఈరోజు ఇచ్చిన వాగ్దానాన్ని మనం గమనించినట్లయితే 45వ కీర్తన 2వ వచనం, దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎటువంటి వాడంటే నిత్యము మనల్ని ఆశీర్వదించేవాడు. ప్రతిరోజు ప్రతి నిమిషము మనల్ని ఆశీర్వదించేవాడు. దేవుని యొక్క ఆశీర్వాదం ఎల్లవేళలా మన మీద, మన కుటుంబాల మీద ఉంటుంది. ఎప్పుడు మనల్ని దేవుని యొక్క ఆశీర్వాదం విడిచిపోదు. నువ్వు ఎప్పుడైతే దేవునికి దూరం అయిపోతావో, దేవుని యొక్క ఆజ్ఞలు పాటించకుండా ఉంటావో, అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం నీకు దూరం అయిపోతూ ఉంటుంది. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి దేవునితో సమయము గడిపి దేవుని నువ్వు ఆశ్రయించినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదం నిన్ను విడిచిపోదు. ఎప్పుడు ఆశీర్వాదకరంగానే నువ్వు ఉంటావు. అనేకుల ఎదుట దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. దేవుని పాదాలు పట్టుకుని దేవుణ్ణి ఆనుకుని నువ్వు జీవించినట్లయితే, నీలో దేవుడు, నువ్వు దేవునిలో ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈనాడు అనేక మంది అనుకుంటూ ఉండవచ్చు, నేను అనేకమైన ప్రార్థనలు చేస్తున్నాను, ప్రతిరోజు ప్రతి ఆదివారము మందిరానికి వెళ్తున్నాను, కానీ దేవుడు నన్ను ఆశీర్వదించలేదే, నా సమస్యలు ఈ విధంగానే ఉన్నాయి అనుకుంటుండవచ్చు. నువ్వు ఇంకా దేవునికి దగ్గరగా ఏ విషయంలో రాలేదేమో, అందుకనే నీకు ఆశీర్వాదం నువ్వు చూడలేకపోతున్నావు. ఇంకా దేవుని యొక్క ఆజ్ఞలు నువ్వు ఏదైనా తప్పిపోతున్నావేమో పాటించకుండా, అందుకే దేవుని యొక్క ఆశీర్వాదం నీ జీవితంలో లేట్ అవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పిన ఆజ్ఞల్ని పాటించి దేవుణ్ణి ప్రేమించి మొదటి స్థానం దేవునికి ఇచ్చి దేవునితో నువ్వు గడిపినట్లయితే దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడిచ్చిన గొప్ప వాగ్దానం నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, పరిశుద్ధులైన దేవా, మీ ఘనమైన పాదాలకు వందనాలు తండ్రి. ఎంతమంది అయితే ఈ వాగ్దానాన్ని వీక్షించారో ప్రతి ఒక్కరిని దీవించండి, వారి సమస్యలన్నిటి నుండి విడిపించండి ప్రభా. ఎవరికైతే అనారోగ్యంతో ఉన్నారో ఆరోగ్యాలను ఇవ్వండి, ఆర్థిక సమస్యల్లో ఉంటున్న వారిని విడిపించండి, అప్పుల సమస్యల్లో ఉంటున్న వారిని విడిపించండి, కుటుంబ పోరాటాలతో ఉంటున్న వారికి తండ్రి శాంతి సమాధానం ఇవ్వండి. ఈ రోజు అంతట్లో మీ ప్రియబిడ్డలకి తోడుగా ఉండి కాపాడుతున్నాము. నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానాన్ని వీక్షించండి. పాస్టర్ రాజేష్ డేవిడ్ అనే యూట్యూబ్ ఛానల్ని, పాస్టర్ రాజేష్ డేవిడ్ అనే ఫేస్బుక్ పేజ్ని లైక్ చేయండి, ఫాలో అవ్వండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించును గాక. Praise the Lord.